స్తోత్రం ప్రభు, హల్లెలూయా. నమ్మదగిన వాడానికి స్తుతులు ప్రభు, హల్లెలూయా. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో ప్రభు నీ వాక్యం ఎదుకు రావటానికి మీరు ఇచ్చిన కృప కొరకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. పవిత్రాత్మదేవ, మా బోధకుడా, నీవు మాకు బోధించండి, నేర్పించండి ప్రభా. అయ్యా, నీ సేవకుముగా ప్రభు, అయ్యా మేము నడవలసిన మార్గమును చేయవలసిన కార్యమును చూపించి మహిమ పొందమని, అల్ప నన్ను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. నాకు ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ రాత్రికాల సమయంలో ఆయన ఉపాసనకు రావటానికి ప్రభు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రత్యేకించి మనము ప్రియమైన బిడ్డలారా, మరి తాహాను గురించి నేర్చుకుంటూ వస్తున్నాం. అనగా ఎఫ్రాయిం యొక్క మూడవ కుమారుడు, క్షమించాలి మనష్షే అనుకుంటా కదా, మనష్షే యొక్క మూడవ కుమారుని గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. తహాను అనగా వేడుకొనుట లేక బతిమాలు కొనుట అని అర్థమిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, విశ్వాస యొక్క జీవితంలో లేదంటే సేవకుని యొక్క జీవితంలో ప్రియులారా, దేవుని యొద్ద మనము బతిమాడుకునే అనుభవం ఉండాలి. ప్రతి ఒక్క విశ్వాసి కావచ్చు, సేవకుడు కావచ్చు, దేవుని దగ్గర బతిమాలుకునేటువంటి యొక్క అనుభవం ఎంతో అవసరం. గత దినాల్లో పాత నిబంధన గ్రంథంలో ఏ రీతిగా పరిశుద్ధులైనటువంటి వారు ఏ రీతిగా వేడుకున్నారో ఆ విషయాన్ని గురించి మనము చూశాం. అయితే ప్రియమైన బిడ్డలారా, ఇద్దరు కొత్త నిబంధన నుంచి అపోస్తలుడైన పౌలు ఏ ఏ విషయాల్లో ఏ రీతిగా బతిమాలు కొనుచున్నాడో లేదా వేడుకొనుచున్నాడో ఆ విషయాన్ని గురించి పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని వాక్యాలను మనము ఈ యొక్క రాత్రికాలం ధ్యానించబోతున్నాం. ఇందు నిమిత్తమై పరిశుద్ధ గ్రంథం తెరిచి రెండవ కొరింథీ రాసిన పత్రిక ప్రియులారా 5వ అధ్యాయము, రెండవ కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం చదువుకుందాం. 20వ వచనం చదువుకుందాం. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తు రాయబారులమై దేవునితో సమాధానపడుడని క్రీస్తు పక్షమున మిమ్మును బతిమాలు కొనుచున్నాము. ఇక్కడ అపోస్తలుడైన పౌలు లేక తనతో పాటు ఉన్నటువంటి సేవకులందరూ లేక సేవకులు అయినటువంటి వారందరూ కూడా ఏమై ఉన్నారు అని చూసినప్పుడు రాయబారులు అని ఇక్కడ మాట రాయబడి ఉంది. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. నిజంగా దేవుని సేవకులైనటువంటి వారు, పరిచర్య చేస్తున్న వారు యొక్క స్థానము ఏమిటి అని చూసినప్పుడు రాయబారులంట. రాయబారులంటే ఏంటిది?
ఉదాహరణకి మనము ఈ ప్రపంచంలో భూమి మీద అనేక దేశాలు ఉన్నాయి. ఆయా దేశాలు తమ తమ రాయబారులను ఇతర దేశాల్లో పెడుతూ ఉంటారు. మీరు చాలాసార్లు రాయబారులు అనేటువంటి మాట మీరు విని ఉంటారు న్యూస్లో. అంటే ఒక దేశపు తరపున ఒక వ్యక్తిని ఇంకొక దేశంలో పెట్టడం. అర్థమైందండి? ఎందుకంటే ఈ దేశానికి సంబంధించిన ఏ విషయమైనా కూడా అతని ద్వారా ఆ దేశంలో ఏం చేస్తారు? మాట్లాడతారు. అర్థమైందండి? ఉదాహరణకి మన భారతదేశం నుంచి రాయబారులు ఆయా దేశాల్లో ఉన్నారు. అంటే భారతదేశం ఏదైతే చెప్పాలి అని అనుకుంటుందో అవన్నీ కూడా వారి ద్వారా అక్కడ చెప్పిస్తుంది. అలాగే వారు ఏదైతే చెప్తున్నారో ఆ విషయాన్ని మరి ఆ రాయబారి ద్వారా ఇక్కడికి చేరవేస్తుంది. అంటే ఒక దేశము తరపున మాట్లాడే వ్యక్తి, ఆ వ్యక్తి కేవలము ఆ యొక్క దేశం ఏదైతే చెప్తుందో ఆ మాట మాత్రమే చెప్తాడే తప్ప వేరే ఏ విషయం కూడా చెప్పడు. వాడికి కొన్ని ఏముంటాయి, హద్దులు ఉంటాయి. ఆ హద్దులోనే అతను దానికి మించి ఏమన్నా ప్రశ్నలు కావచ్చు, ఏదన్నా సమస్యగా వచ్చినప్పుడు ముందు తన యొక్క దేశాన్ని ఏం చేస్తాడంటే ఆ దేశాన్ని సంప్రదించి దేశ నాయకులు ఏదైతే లేకుంటే ఈయన నియమించిన వారు ఏదైతే చెప్తారో అది మాత్రమే చెప్తూ ఉంటారు. అలాగునే నిజంగా దేవుని చేత పిలువబడి ఏర్పాటు చేయబడినటువంటి యొక్క ప్రతి సేవకుడు కూడా ప్రియమైన పిల్లలు దేవుని రాయబారులై ఉన్నారు, లేదా క్రీస్తు రాయబారులై ఉన్నారు. అంటే పరలోకానికి బాగా అర్థం చేసుకోండి, పరలోకము తరఫున ఈ భూలోకములో మాట్లాడటానికి నియమించబడినటువంటి వారము అని బాగా బాగా అర్థం చేసుకోవాలి. మరొకసారి చెప్తున్నా వినండి. సేవకుడు అంటే ప్రియులారా పరలోకము తరపున లేదా క్రీస్తు తరపున మాట్లాడటానికి ఈ లోకములో నియమించబడినటువంటి వారము.
ఎలాంటి హోదా మనకి దేవుడు క్రీస్తు ద్వారా కలగజేశాడో బాగా అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందండి? అందుకనే దేవుని సేవకులైన వారు దేవుని మాట తప్పించి మరొక మాటను, అనగా సొంత మాటలు కావచ్చు, లేక ఈ లోకపు ఒత్తిళ్ళు కావచ్చు, ఏ మాట లొంగకుండా దేవుడు ఏం చెప్తున్నాడో, లేక క్రీస్తు మనకి ఏ యొక్క సువార్తను అప్పగించాడో, ఏ ఉపదేశాన్ని అప్పగించాడో దానిని ప్రకటించవలసిన బాధ్యత మనకున్నది. దేవుడు మనకు నియమించిన హద్దులోనే, అనగా ఏ ఉపదేశం అయితే మనకి ఇవ్వబడిందో ఆ ఉపదేశం యొక్క హద్దులోనే మనం ఉండవలసిన బాధ్యత ఉంది ప్రేములారా. అంతేకాని రాయబారి ఏ రీతిగా అయితే తన సొంత మాటలు కావచ్చు, సొంత ఉద్దేశాలు కావచ్చు, ఏ మాత్రం పలకకుండా కేవలము తమ దేశము ఏవి అతనికి ఆజ్ఞాపించిందో, దానికి నియమించబడినటువంటి ఆ దేశ నాయకులు, అధిపతులు ఏదైతే చెప్పారో అదే తప్ప వేరొకటి ఆయన చెప్పడానికి అనుమతి లేనట్టుగానే దేవుని సేవకులైనటువంటి వారు కూడా దేవుడు మనకి ఏం చెప్తున్నాడో, లేదా ప్రభువైన యేసుక్రీస్తు ఏ ఉపదేశం ఇస్తున్నాడో దానిని మనము ప్రకటించవలసిన బాధ్యత ఉన్నది. అందులో మొట్టమొదటిది ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, ప్రియులారా, దేవునితో సమాధాన పడుడని క్రీస్తు పక్షమున నేను బతిమాలు కొనుచున్నాను. అంటే దేవుని సేవకులముగా ప్రతి వ్యక్తిని కావచ్చు, విశ్వాసిని కావచ్చు, దేవునితో సమాధాన పడాలని బతిమాలు కొంటున్నాడు. అంటే ఇక్కడ అంటే ఎందుకు దేవునితో సమాధాన పడాలంటే మనందరికి తెలిసిన విషయమే. మానవుడు పాపము చేయడం ద్వారా దేవునికి శత్రువు అయ్యాడు, దేవునికి విరోధి అయ్యాడు. అలాంటి విరోధి అయిన మానవునికి దగ్గర సమాధాన సువార్తను తీసుకుని వెళ్ళి, ఏంటి సమాధాన సువార్త? ఇదిగో నువ్వు పాపివి, నువ్వు దేవుని కోపానికి పాత్రుడివి, నువ్వు నశించిపోతున్నావు. అయితే నిన్ను సృష్టించిన సృష్టికర్త నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అందుకొరకు ఆయనే మానవుడిగా ఈ లోకానికి శరీరధారికి వచ్చి నీకు బదులుగా కల్వారి శిలువలో మరణించి నీ కొరకు ప్రాణం పెట్టాడు.
ఆయన విశ్వాసం ఉంచడం ద్వారా నీ పాపాలు క్షమించడమే కాదు, క్షమింపడమే కాకుండా నీలోని విరోధ స్వభావం తొలగించి నీ పాపాలు క్షమించి దేవుని దగ్గరికి వచ్చి దేవుని బిడ్డగా దేవుని ఇంటిలో ఆయన కుమారుడికి కుమార్తెగా జీవించేటువంటి యోగ్యతలు దేవుడు కలగజేస్తుండు. కాబట్టి దయచేసి ప్రభు యేసుక్రీస్తు నమ్మండి, యేసుక్రీస్తు విశ్వసించండి, మారు మనసు పొందండి, పాపాలు ఒప్పుకోండి, రండి ప్రభు దగ్గరికని బతిమాలుకోవాలి. బతిమాలు కూడా నియమించబడ్డాము అంటాడు. ఇక్కడ మేము బతిమాలు కొనుచున్నాము అంటున్నాడండి. అలాగే దేవునికి విరోధంగా నడుస్తున్నటువంటి విశ్వాసులు, తప్పిపోతున్న విశ్వాసులు, ఆత్మీయంగా అనేక లోపాలు కలిగిన విశ్వాసులను కూడా మనం ప్రియమైన పిల్లారా ఎంతో ప్రేమపూర్వకంగా వారిని ఏం చేయాలి? బతిమాలుకోవాల్సిన వారమై ఉన్నాము, బతిమాలుకోవాల్సిన వారమై ఉన్నాము. ఎందుకు? దేవునితో సమాధాన పరచడానికి. సేవకుల మీద మన యొక్క బృహత్తరమైన బాధ్యత ఏంటంటే ఒక వ్యక్తిని దేవునితో సమాధాన పరిచే పని, దేవునితో సమావేశపరిచే పని, దేవుని దగ్గర కలిపే పని. ఇందులో అనేక మంది సేవకులు ప్రియమైన బిడ్డలారా ప్రజలను దేవునితో కలపటం లేదు, దేవునితో సమాధాన పరచటం లేదు, వారు తమ వైపు తిప్పుకుంటున్నారు. ఇందులో అనేక మంది సేవకులు అనబడిన వారు ప్రజలను తమ వైపు తిప్పుకుంటున్నారు. అందుకే కొంతమందిని పలకరించినప్పుడు వారి నోటి నుంచి వచ్చేది దేవుని మాటలు కాదు, కానీ వాళ్ళ పాస్టర్ గురించి, వాళ్ళ చర్చి గురించి, వాటి గురించి, వీటి గురించి అది చెప్తారే కానీ వారు యేసు ప్రభు నన్ను ఈ రీతిగా ప్రేమించాడు, నన్ను రక్షించాడు, ఇది సువార్త పంపించాడు, నాకు మారుమనసు ఇచ్చాడు, పరలోకం చేశాడు, నా జీవితం ఈ రీతి కూడా ఈ రీతిగా దేవుడు మార్చాడని చెప్పే సాక్ష్యం అనేక మంది దగ్గర లేదండి. నోరు తెరిచి ఎవరి గురించి సాక్ష్యం ఇస్తారండి? దేవుని గురించి సాక్ష్యం చెప్పరు వాళ్ళు. ఎవరి గురించి? మా అయ్యగారండి, మా పాస్టర్ అండి, మా చర్చ్ అండి, అదండి ఇదండి అంటే ప్రజలను ఎటువైపు తిప్పారు వాళ్ళు? దేవుని వైపుగా తిప్పింది, తమ వైపు తిప్పుకున్నారు, తమ మందిరం వైపు తిప్పుకున్నారు. అందుకే ఈ విషయం బాగా అర్థం చేసుకోవాలి. ప్రతి విశ్వాసి కూడా వాక్యాన్ని అర్థం చేసుకున్నట్టుగా చేయాలండి. ప్రతి హృదయంలో, ప్రతి నోట నుండి దగ్గర వాక్యం రావాలి, వాక్యం రావాలి వారి హృదయంలో నుంచి.
వాక్యం మాట్లాడాలి. మన సోమవారం కూడా చెప్పాను చూడండి, కొన్ని విషయాలు విశ్వాసం ఏ రీతిగా మాట్లాడతారంటే, మా పాస్టర్ గారు ఒప్పుకోరండి, మా చర్చిలో ఇవి నడవదండి, మా చర్చిలో ఇది ఒప్పుకోరండి అని అంటూ ఉంటారు. ప్రియమైన పిల్లారా, వాళ్ళు ఏమని మాట్లాడాలి? దేవుని వాక్యం ఈ రీతిగా ఉంది కాబట్టి మేము ఆ రీతిగా చేయటం లేదు, దేవుని వాక్యం తప్పు కాబట్టి మేము కానీ మా సంఘంలో కానీ ఇవి దేవుని విరోధమైన కార్యం మేము జరిగించము అన్నటువంటి అభిప్రాయం, అలాంటి ఆ వాక్య ప్రత్యక్ష గల మనసు ఒక్కొక్కరిలో రావాలి. అంతేగాని మా చర్చికి ఇలా ఉంటే నడవదండి, మా పాస్టర్ గారు ఇది ఒప్పుకోరండి, అది చెప్పటం వలన అంటే ఒకవేళ ఈ పాస్టర్ గారు తప్పించి వేరే పాస్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఈ చర్చి కాకుండా వేరే చర్చికి వెళ్ళారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? ఆ పని జరిగిస్తారనమాట, ఆ పాపాన్ని జరిగిస్తారు, ఆ కార్యం జరిగిస్తారన్నమాట వారి ఉద్దేశం. అంటే వాళ్ళు పాస్టర్కి సంఘానికి భయపడతారు తప్ప దేవునికి, దేవుని వాక్యానికి, దేవుని ఉపదేశానికి ఏం చేయట్లేదు, వాళ్ళు కట్టుబాటు లేదు. బాగా అర్థం చేసిన విషయం, ఒక వ్యక్తిని దేవుని వాక్యానికి సమర్పించినట్టు చేయటమే ఒక దేవుని సేవకుని యొక్క పని. విషయాన్ని మనం బాగా అర్థం చేసుకున్న విషయం. అందుకనే ఇక్కడ అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, మేమెవరము? దేవుడు మా ద్వారా వేడుకొనున్నట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధాన పడుడని క్రీస్తు పక్షమున మిమ్మును బతిమాలు కొనుచున్నాము. ఇక్కడ బాగా క్రీస్తు పక్షమున అంటే అర్థమైంది, నీవు క్రీస్తు పక్షము నుండి మాట్లాడుతున్నావు. అంటే క్రీస్తు ఏదైతే ఈ లోకంతో మాట్లాడాలనుకున్నాడో ఆ విషయాన్ని నీ ద్వారా నువ్వు మాట్లాడుతున్నావు అన్నమాట. ఒక దేశం తరపున ఏ రీతిగా ఒక రాయబారి మాట్లాడతాడో అదే రీతిగా క్రీస్తు తరపున నువ్వు మాట్లాడుతున్నావు. నీ స్థానం బాగా అర్థం చేసుకోవాలి. మన ఇష్ట ప్రకారం జీవించడం కాదండి. అందుకని సేవ చేయాలనుకున్న వారు, సేవ చేస్తున్నటువంటి వారు కూడా మనం యొక్క స్థానాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. నేను నిలబడింది ఎవరి తరఫున? దేవుని వాక్యం చెప్పడానికి నిలబడినట్లయితే నేను క్రీస్తు తరపు నిలబడ్డాను. క్రీస్తు నా ద్వారా మాట్లాడాలి, క్రీస్తు వాక్యం నా ద్వారా ప్రత్యక్షపరచబడాలి అన్నటువంటి యొక్క ప్రియులారా, మనసుతో క్రీస్తుతో నువ్వేమై ఉండాలి? ఏకమై ఉండాలి. ఏకమై నువ్వేం చేయాలి? నిలబడి ప్రజలను బతిమాలుకోవాలి. అవును, కొన్నిసార్లు బతిమాలుకోవాలి కూడా.
చెప్పేశాంగా వస్తే రాని రాకుండా బోని అనుకుంటే కాదండి. వాళ్ళంటే బతిమాలుకుంటున్నాడు, బతిమాలుకోవాలంట ప్రియమైన పిల్లారా. తర్వాత ఇదే రెండో కొరింథీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 1వ వచనం కూడా చదువుదాం. కాగా మేము ఆయన తోటి పనివారమై మీ పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. విశ్వాసులు వేడుకొనుచున్నారండి. అంటే విశ్వాసులను ఒక సేవకుడు బతిమాలుకోవాల్సిన పని కూడా ఉంది. అర్థమైందండి? ఒక సేవకుడు విశ్వాసిని ఏం చేయాలి? బతిమాలుకోవాల్సి కూడా ఉందండి. ఇక్కడ అపోస్తలుడైన పౌలు విశ్వాసుని వేడుకొనుచున్నాడండి. ఏమని? మేము ఆయన తోటి పనివారము. ఎవరి తోటి పనివారం? క్రీస్తు తోటి పనివారము. బాగా అర్థం చేసుకోవాలి. నువ్వు ఎవరితో పనివాడివి? క్రీస్తుతో పనివాడివి. అంటే నువ్వు క్రీస్తుతో కలిసి పని చేస్తున్నావు అన్నమాట. ఈ ప్రత్యక్షత సేవకులకు ఎంతో అవసరం. అర్థమైందండి? ఒక సేవకునికి ఈ ప్రత్యక్షత ఎంతో అవసరం. ఏమని? నేను క్రీస్తుతో జత పనివారం అంటాడు. ఆయన చేస్తున్నాడు పని, ఆయనతో కలిసి నువ్వేమవుతున్నావు? చేస్తున్నావు. ఇద్దరు కలిసి చేస్తున్నావు. అందుకనే సేవకులు మనము ప్రియులారా, నేను ఆయనతో పాటు కలిసి చేస్తున్నాను కాబట్టి ఆయన మాటలు చెప్పాలి. ఆయనకి ఇష్టం, ఆయనకి ఏం చెప్తే అది చెప్పాలి. నా సొంత మాటలు, సొంత ఉద్దేశాలు, సొంత ప్లాన్లు, ఆ సొంత నీ ఇష్టం కాదు, పక్కన పెట్టాలంటే. అందుకే ఆ సేవకుడు కూడా ఆ రీతిగా ఉండాలి. సేవకుడు ఏ రీతిగా ఉండాలి? క్రీస్తులాగా ఉండాలి. నువ్వు క్రీస్తు ఉన్నావు కాబట్టి క్రీస్తు ప్రవర్తించేది నీ ప్రవర్తన కూడా ఆ రీతిగా ఉండాలి. లేకపోతే ప్రియులారా, క్రీస్తుతో పాటు నువ్వు ఉండలేవు. అప్పుడు క్రీస్తు సేవకునిగా ఉండలేవు, ఆయన రాయబారిగా ఉండలేవు. అందుకే అంటున్నాడు, మేము ఆయన తోటి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకుని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. అవును ప్రియులారా, మన కృప చేత రక్షింపడ్డాము. రక్షింపడ్డమే కాకుండా కృపలో నిలబడాలి. కృపను తప్పిపోకూడదు. ఎందుకంటే నానా రకమైన బోధ ద్వారా, నానా రకమైన కార్యము ద్వారా, నానా రకాల ఆచారాల పద్ధతుల ద్వారా ఈ దినము దేవుని కృప నుండి, క్రీస్తు కృపనేమో తప్పిపోతున్నారు. క్రీస్తు కృప మీద ఆధారపడే బదులు తమ స్వనీతిని ఆధారం చేసుకుని జీవించే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ప్రియమైన పిల్లలు, అందుకనే మనం జాగ్రత్త పడాలి, మనం ఎంతో జాగ్రత్త పడాలి. కాబట్టి కృప తప్పిపోకున్నట్లు వారు ఏం చేయాలి? బతిమాడుకోవాల్సిన వారముగా ఉన్నాం ప్రియమైన పిల్లారా. కాబట్టి అపోస్తలుడైన పౌలు విశ్వాసమును ప్రియమారా రాయబారులమని క్రీస్తుతో దేవునితో సమాధాన పడాలని బతిమాడుకొని చూస్తున్నాం. ఇక్కడ రెండవదిగా కృప నుండి తప్పిపోకూడదని మరి బతిమాడుకున్న అంటే కృపను వ్యర్థం చేసుకోవద్దని ఏం చేస్తున్నాడు ఆయన? బతిమాడు కూడా మనం చూస్తున్నాం. పౌలు ఏ రీతిగా తన స్థానాన్ని గ్రహించి ఏం చెప్తున్నాడో గ్రహించిన వారముగా, అలాగే ప్రియులారా సేవకుల విషయంలో ఆయన ఏం చెప్తున్నాడో ఇవన్నీ కూడా బతిమాడుకొని చెప్తున్నాడు. అలాగే ప్రియమైన పిల్లారా, బతిమాడుకోవడం అంటే చిన్న విషయం కాదు. కాబట్టి దేవుని ప్రజలు మనము కూడా మన విశ్వాసం కావచ్చు, మన తోటి సహోదరి సహోదరుల పట్ల కూడా అలాంటి బతిమలాడుకునే అనుభవం కలిగిన వారు ఉండాలి. ముందు మన దేవునితో బతిమలాడే అనుభవం కావాలి. అలాగే మన వ్యక్తిగతం గురించి దేవుని దగ్గర బతిమలాడుకునే అనుభవం కావాలి. అలాగే సంఘంలో విశ్వాసుల దగ్గర మన కొరకు బతిమాడుకునే అనుభవం, అలాగే వాళ్ళ కొరకు బతిమాడుకునే అనుభవం కూడా మనం కలిగిన వారికి ఉండాలనేది దేవుని ఉద్దేశం. కాబట్టి అలాంటి అనుభవంలో మనం ముందుకు సాగుదాం. ప్రభు ఈ వాక్యం దీవించును కాక. కళ్ళు మూసినట్టే ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. దైవమానికి స్తోత్రం. సర్వశక్తి గల దైవమాన స్తుతులు, పరిశుద్ధుడా స్తుతులు, పరలోకపు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి కాల సమయంలో ప్రభా మా ముందు నీ వాక్యాన్ని పెట్టావయ్యా. మేము రాయబారులమని, నీతోటి పరివారమని ఏ రీతి మేము బతిమాలుకోవాలో అపోస్తలుడైన పౌలు ద్వారా మాకు నేర్పించిన స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అలాగే ప్రభా సేవకులైన వారు ఏ రీతిగా ఉండాలో, దేని కొరకు ఏ రీతిగా ముందుకు సాగాలో కూడా తెలియపరిచారు. దాని బట్టి వందనాలు ప్రభా, స్తోత్రాలు. మేము త్వరగా రాబోతున్నాం. ఈ లోక పరదేశ యాత్రలు గ్రహించిన వారు మా పిలుపును ఏర్పాటు నిత్యం చేసుకోవడానికి మరి జాగ్రత్త పడి ఎదురు చూసే కృపాభాగ్యం దయచేసి నడిపించమని, ఈ రాజుగారి కుడిచిన ప్రతి దీవించి పంపించమని, పెద్ద మీద కృపాసం ఉంచమని ఏ సమయంలో తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక సహవాసం కూడా వచ్చిన మన లోక సకల పరిశుద్ధులు కూడా ఆయన రాక తోడే నడిపించను కాక, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు వందనాలు. Praise Lord, praise Lord.